Hey guys, this is Harsha. Welcome to my channel Harsha Explorer. సరే, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక మాట చెప్తాను, కొంచెం జాగ్రత్తగా వినండి. నా ప్రతి వీడియో కూడా ఒక కంటెంట్ ఉంటుంది. ఏదో తొక్కలో వీడియోస్ అన్నీ పెట్టేద్దామనే ఉద్దేశంతో నేను ఏదో వీడియోస్ చేయట్లేదు. ఒకే వీడియో తీయాలంటే బ్యాక్గ్రౌండ్ ఉండాలి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉండాలి, కంటెంట్ ఇంపార్టెంట్. సో నాకు ఐడియా ఉంది, బట్ నేను కూడా పెద్ద స్కేల్లోనే ప్లాన్ చేస్తున్నాను. ఈ లోపు ఏంటంటే నాకు ఎక్స్పీరియన్స్ కోసం ఈ మోటివ్ వీడియోస్ చేస్తున్నాను అనమాట. మెయిన్ నా టార్గెట్ ఏంటంటే ఎక్స్ప్లోర్ చేయడం. సో డైరెక్ట్గా వెళ్ళి చేయలేం కాబట్టి కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండాలి కదా. సో దానికోసమనే నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. కొంతమంది కామెంట్ చేస్తున్నారు, బట్ డైరెక్ట్గా కూడా అడుగుతున్నారు, నువ్వు పెట్టిన ఛానల్ ఎక్స్ప్లోర్ కదా, నువ్వు ఎందుకు మోటివ్ వీడియోస్ చేస్తున్నావు అంటే, సో నేను ఎక్స్పీరియన్స్ కోసమే చేస్తున్నాను ఇది. సో ఒక్కసారిగా నా ఎక్స్పీరియన్స్ వస్తే బయటికి వెళ్ళి ఎక్స్ప్లోర్ వీడియోస్ చేస్తాను. సరే, టాపిక్లోకి వెళ్ళిపోదాం. మొన్న బుధవారం నాడు మహాకుంభమేళాలో 30 మంది చచ్చిపోయారు. అంతకు ముందు నెల లాస్ట్ మంత్ తిరుమలలో 6 చనిపోయారు. ఈ రీజన్ ఏంటి? ఎలా చనిపోయారు? ఎందుకు చనిపోయారు? కారణం ఎవరు? మనమే కదా. ఆ రోజు ఖచ్చితంగా దైవ దర్శనం చేసేసుకోవాలి, చెయ్యాలి, చేసేసుకోవాలి, చూడాలి. తర్వాత రోజు దేవుడు మాయమైపోతాడా? లేదు కదా. దేవుడు ఎప్పుడు అక్కడే ఉంటాడు, మనమే ఉండం. మనస్ఫూర్తిగా పొద్దున్న లేచి దేవుడు దండం పెట్టుకుంటే దేవుడు ఎప్పుడు నీతోటే ఉంటాడు. గుండెల్లో ఉండాలి దైవం. పలానా చోట అని వెళ్ళొచ్చు. ఇప్పుడు సోమవారం శివాలయంకి వెళ్ళాలి, మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాలి, శనివారం వెంకటేశ్వర గుడికి వెళ్ళిపోవాలి. ఖచ్చితంగా వెళ్ళాలి, అది మన నమ్మకం. మిగతా రోజులు దేవుళ్ళు అక్కడ ఉండరా? అక్కడే ఉంటారు. సోమవారం రష్ ఎక్కువ ఉంటుంది శివాలయం దగ్గర. ఏ మంగళవారం వెళ్తే దేవుడు ఎదురు చూస్తాడు, ఎవరు వస్తారు, ఎవరు వస్తారు, ఎవరు వస్తారు, నా కోసం ఎవరు వస్తారు, నన్ను చూడడానికి ఎవరు వస్తారు. దేవుడు నీ కోసం ఎదురు చూస్తాడు. ఏ మంగళవారం వెళ్ళు, సోమవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళు. సో దేవుడు ఎప్పుడు కూడా మనతోటే ఉంటాడు. మనం నమ్మాలంతే. నాతోనే ఉన్నాడు నా దేవుడు అని నమ్మితే దేవుడు ఎప్పుడు కూడా నీతోనే ఉంటాడు. స్పెసిఫిక్గా ఒక రోజు పలానా రోజు పలానా టైంలో పలానా చోటే ఉంటారని అనడానికి లేదు. ఆ చోట నువ్వు అక్కడే ఉన్నావు ఊహించుకొని, స్వామి ఇప్పుడు నీ దగ్గరే ఉన్నాను, నన్ను నువ్వు కాపాడు దేవుడా అని చెప్పి దండం పెట్టుకో, దేవుడు నిన్ను కాస్తాడు. లాస్ట్ ఇయర్ అది ఏదో రాష్ట్రం, ఆ ఐడియా నాకు లేదు, బట్ ఆ రాష్ట్రంలో ఒక బాబా ఇలాగనమాట. అంటే దేవుడి కోసం నేను ఒక పూజ చేస్తున్నాను, అందరు రండి, నన్ను దీవించండి, ఆ దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు అని చెప్పేసి అంటే అందరూ తండోపతండాలు వెళ్ళిపోయారు అక్కడికి. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ వాళ్ళు ప్రొడక్ట్ చేయలేక దాదాపు 100 మంది చనిపోయారు. ఆ శవాలు ఏమైతే ఉన్నాయో అవి మార్చిరి దగ్గర కుప్పలు కుప్పలు పడిచేసారు. ఒక్కసారి గూగుల్లోకి వెళ్ళి చెక్ చేస్తే మీకు కనిపిస్తాయి.
అలాంటివి చూస్తుంటే మనకే కాదు దేవుడికి కూడా బాధ అనిపిస్తుంది. ప్రతిరోజు దండం పెట్టుకోండి, దేవుడు మీతోటే ఉంటాడు కదా. మహాకుంభమేళ అంటే చాలా మంచిదే. 144 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది, జీవితంలో ఒకసారి వస్తుంది, కరెక్టే, కాదంటలేదు. కానీ మనం మన ప్రాణాలను ఎవరు రక్షిస్తారు? మనమే రక్షించుకోవాలి. మన కుటుంబాన్ని ఎవరు రక్షిస్తారు? మనమే రక్షించుకోవాలి. వృధా కదా 30 మంది చనిపోవడం అంటే అది చిన్న విషయాలు కదా. ఒక మనిషి చనిపోయాడంటే చుట్టుపక్కల ఉన్న ఫ్యామిలీ మొత్తం, వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ రిలేటివ్స్ అందరూ కూడా ఎఫెక్ట్ పడతారు. సో నేను ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే, కొన్ని స్పెసిఫిక్ డేస్ ఉంటాయి. ఆ రోజుల్లో ఏంటంటే మంచి రోజులు అవి. పలానా టైం, ఇప్పుడు ఎగ్జాంపుల్ పూరి జగన్నాథ్ రథయాత్ర ఉంది, చాలా కొన్ని లక్షల మంది వెళ్తారు అక్కడికి. ఇప్పుడు కుంభమేళకి ఏదైతే కోట్ల మంది ఎలాగెళ్ళారో అక్కడ కూడా అలా లక్షల్లో వెళ్తారు. సో అలాంటి సందర్భాల్లో వెళ్ళాలి, తప్పులేదు, మంచిదే. సింగిల్గా వెళ్ళండి, ఫ్యామిలీస్తో వెళ్ళొద్దు. ప్రొటెక్ట్ చేయడం కష్టం అవుతుంది, వాళ్ళు కాపాడడం ఏదైతే ఉందో వాళ్ళు కష్టం అవుతుంది. సో మీకు అంతగా చూడాలనుకుంటే టీవీలో చూడండి. టెలికాస్ట్లు ఎందుకు చేస్తున్నారు? వెళ్ళలేని వాళ్ళు చూడడానికే కదా, అవి చూడండి. ఆ తర్వాత ఎప్పుడైతే రథయాత్ర అయిపోతుందో ఆ తర్వాత ఫ్యామిలీ మొత్తం కలిసి వెళ్ళండి. మొన్న రీసెంట్గా నేను వెళ్ళాను, చాలా బాగుంది. లాస్ట్ బట్ not least, మీరు బాగుంటేనే మీ కుటుంబం బాగుంటుంది, మీరందరూ బాగుంటేనే దేవుడు మరింత సంతోషపడతాడు, మీకు మరింత మంచి జరగాలని ఆశీర్వదిస్తాడు. కొన్ని అనాలోచిత నిర్ణయాల వల్ల మీరు ప్రమాదాల్లో పడవద్దు, మీ కుటుంబాలను కూడా ప్రమాదాల్లో పడనివ్వద్దు. ఈ వీడియో ఎవరిని నొప్పించాలనే ఉద్దేశంతో తీయలేదు, కేవలం అనవసరంగా కొన్ని సందర్భాల్లో ప్రాణాలు పోతున్నాయి కాబట్టి అలా జరగకూడదనే ఉద్దేశంతో బాధపడే ఈ వీడియో తీయడం జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.